తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number 7093169898.
పల్నాడులో పడగెత్తిన ఫ్యాక్షనిజం, వైసీపీ నాయకుడు దారుణ హత్య. విషయం ఏంటి అంటే పల్నాడు గురించి ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. రాయలసీమలో ఎంత ఫ్యాక్షనిజం ఉంటుందో పల్నాడులో అంతకంతకు ఉంటుంది తప్ప ఏ మాత్రం కూడా తగ్గేది లేదు. రాయలసీమలో అన్నా ఇంక ఇప్పుడు తగ్గింది, పల్నాడులో మాత్రం ఇంకా తగ్గనే లేదు, తగ్గేదే లేదు అన్నట్టుగా అక్కడ హత్యలు దారుణంగా జరుగుతున్నాయి. గత రాత్రి అంటే రాత్రే చెప్పాలి అంటే గట్టిగా ఒక 8 నుంచి 10 గంటల లోపే దారుణ హత్య ఒకటి జరిగింది. ఇదే పల్నాడులోని vinukonda ప్రాంతానికి సంబంధించిన వైసీపీ యువజన విభాగం నాయకుడైనటువంటి Rashid, అతను యువకుడు, చాలా బాగున్నాడు కుర్రోడు కూడా, దారుణమైన హత్యకు గురయ్యాడు. అదే ముస్లిం సోదరుడు, అదే ముస్లిం సామాజిక వర్గానికి సంబంధించిన మరో యువకుడు జిలానీ, అతను తెలుగుదేశం పార్టీ నాయకుడట. సో వారిద్దరి మధ్య ఎటువంటి విభేదాలు ఉన్నాయో లేకపోతే పార్టీపరమైన కక్షలు ఉన్నాయో ఏంటో తెలియదు, కానీ ఎంత కిరాతకంగా అంటే రోడ్డు పైన ఒక చెయ్యి అయితే మొక్క ఎగిరి ప్రక్కన పడిపోయింది. రోడ్డు పైన సెంటర్లో జనాలందరూ చూస్తూనే ఉన్నారు. ఇంక మరి అసలు ఆ పరిస్థితి చూస్తే అంత దారుణంగా నరుగుతుంటే ఎవరైనా సరే ధైర్యం చేసి అంత సాహసంగా ముందుకు ఎవరు వెళ్తారు? ఇంకా పైగా అతనికి సంబంధించిన వ్యక్తి ఎవరు లేరు, ఇతనికి సంబంధించి ఎవరు లేరు. పోనీ ఇతనికి సంబంధించిన వాళ్ళు ఉంటే ఆపటానికి ప్రయత్నిస్తారు, అతనికి సంబంధించి ఉన్న వాళ్ళు ఉంటే ఏదైనా సరే కాపాడే ప్రయత్నం చేస్తారు. ఆ రెండు జరగట్లేదంటే ఇద్దరికి సంబంధించి వాళ్ళిద్దరు తప్ప ఇంకెవరు లేరని అనుకోవాలా, లేకపోతే ఎవరికాళ్ళు మాకేం సంబంధం అన్నట్టు దూరంగా జరిగిపోయారు అనుకోవాలా, అసలు ఈ సమాజం ఇంత దరిద్రంగా ఉందని అనుకోవాలా? ఇక్కడ ఇంకొక అంశం ఏంటి అంటే వైసీపీ హయాంలో ఇదే తరహా జరిగినాయి, ఇప్పుడు కూటమి ప్రభుత్వంలో కూడా ఇట్లాంటి ఘటనలు ఇంకా చోటు చేసుకుంటూనే ఉన్నాయి. సో ఇక్కడ కొన్ని అంశాలు ఖచ్చితంగా మనం మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఖచ్చితంగా పోలీస్ అధికారులు మరి కొంత ఏమైనా సరే అప్రమత్తంగా లేకుండా ఏదో కొంచెం మందకుడిగా ఉన్నారా, మరి నాయకులైనా సరే గట్టిగా చర్యలు తీసుకోమని చెప్పేసి పోలీస్ అధికారులను ఆదేశించాలి ఖచ్చితంగా సరే. ఇక్కడ మనకి హోమ్ మినిస్టర్గా ఉన్నటువంటి వంగలపూడి అనిత గారు చాలా స్ట్రాంగ్ పర్సన్, ఆవిడ ఎక్కడ కూడా రిలాక్స్ అవ్వకుండా నిరంతరం ఆవిడ శ్రమిస్తూనే ఉన్నారు. కానీ నేరాలు ఎక్కడ తగ్గట్లా. సో దీనికి ప్రత్యామ్నాయంగా ఇంకోటి ఏదో ఒకటి ఆలోచించాలి ఖచ్చితంగా. కూటమి ప్రభుత్వం సరైన నిర్ణయం ఇంకోటి ఏదో ఒకటి ఆలోచించి మరి సీనియర్ మోస్ట్ అధికారులు అందరితో కూడా భేటీ నిర్వహించి ఏం చేస్తే, ఎటువంటి చర్యలు తీసుకుంటే ఇట్లాంటి అరాచకాలు ఆగుతాయి. ఇది తెలుగుదేశం పార్టీయా, వైసీపీయా, ఇంకొకట కూటమి అధికారంలో ఉందా, అవి కాదు. ముందు సామాన్య ప్రజలు సైతం భయభ్రాంతులకు గురవుతూ ఉంటారు, ఏది మాకు రక్షణ అనే భయంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. సో బయటికి వెళ్ళాలంటే దడదడలాడిపోతున్న పరిస్థితులు వస్తున్నాయి.
ముఖ్యంగా పల్నాడు అనగానే ప్రతి ఒక్కరికి అదొక భయం. ఏంటి అంటే ఒక చరిత్ర గురించి చెప్పుకోవడం అనే దానికంటే కూడా ఫ్యాక్షనిజానికి పెట్టింది పేరు అనే దానికే వాళ్ళు కేర్ ఆఫ్ అడ్రస్గా చెప్తూ ఉంటారు. ఇక ఆ మరకల్ని, ఆ ఫ్యాక్షనిజాన్ని చెరిపేవారు లేరా? మామూలుగా అన్ని జిల్లాల్లాగా సస్యశ్యామలంగా ఉండేలా పరిస్థితి తీసుకురాలేమా? అలా తీసుకురాలేకపోతే ఇక మనం ఏం మాట్లాడుకోలేదు దాని గురించి. ఎందుకంటే పల్నాడు అంటే ఇప్పుడే కాదు, అసలు రాజకీయ పరంగా అక్కడ ఎలా ఉంటుందంటే వైరుధ్యం. ఉదాహరణకి 2014లో తెలుగుదేశం పార్టీ గెలుపొందింది, అంటే అఫ్కోర్స్ ఎన్డీఏ అప్పుడు కూడా. అప్పుడు వైసీపీ వాళ్ళు ఊర్లు ఖాళీ చేసి వెళ్ళిపోయారు. మరలా 2019లో వైసీపీ అధికారంలోకి వచ్చింది. అప్పుడు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, నాయకులు కావచ్చు, ఇదే పల్నాడుని ఖాళీ చేసేసి పునరావాస కేంద్రాలు చూసుకున్నారు, పార్టీ నాయకులు చూసుకున్నారు, అది వేరే విషయం. సేమ్ ఇప్పుడు మరలా 2024లో తెలుగుదేశం పార్టీ లేదా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది, వైసీపీ వాళ్ళు వేరే ప్రాంతాలకు వెళ్ళవలసిన పరిస్థితి. అంతేగాని మిగిలిన జిల్లాలో లాగా ఒక పార్టీ అధికారంలోకి ఉంటే మిగతా పార్టీ కార్యకర్తలు సాధారణంగానే వాళ్ళ ఊర్లో ఉంటారు. ఆ పరిస్థితి రాలేదంటారా పల్నాడు? రాలేకపోతే అది ఖచ్చితంగా నాయకుల వైఫల్యం అవుతుంది. ఎప్పటికైనా కానీ కూటమి అధికారంలోకి వచ్చింది, పవన్ కళ్యాణ్ గారు తొలిసారిగా ప్రత్యక్షంగా ఎన్నికల్లో పోటీ చేయటం, గెలుపొందటం, అదేవిధంగా క్యాబినెట్లో ఉండటం, డిప్యూటీ సీఎంగా ఉండటం, ఇది ప్రజలకు శుభపరిణామంగా భావిస్తూ ఉన్న తరుణంలో ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అన్నా సరే స్పెషల్ కేర్ తీసుకొని ఈ పల్నాడు పైన ఫోకస్ చేయాల్సిందే. ఎందుకంటే ఇక్కడ అంత సాధారణంగా ఆగేటట్లు కనపడుతున్న పరిస్థితులు చూస్తూ ఉంటాయి. అంత కిరాతకంగా, అంత దారుణంగా నరికివేసుకోవటం ఏంటండి? అసలు పార్టీ పెద్దలు ఎవరికి వాళ్ళు బాగానే ఉంటారు అంటే వాళ్ళని ఏదో చేసుకోమని కదా నా ఉద్దేశం. ప్రత్యక్షంగా ఎన్నికలు జరిగినాయి, ఒకరి మీద ఒకరు విమర్శలు చేసుకున్నారు, ప్రజలు ఎవరినైతే నమ్మారో వాళ్ళకి పట్టం కట్టారు, అయిపోయింది, ఫినిష్ కదా. ఇంకా అధికారంలోకి ఎవరు వస్తే వాళ్ళు పరిపాలన మీద ఫోకస్ చేయాలి. సరే, ప్రతిపక్ష హోదా లేకపోయినా ఉన్నది వాళ్లే కాబట్టి విపక్షంలో వాళ్ళు ప్రజల తరపున ఏదైనా సరే పరిపాలన లోపాలుంటే వాటిని ఎత్తి చూపించి మాట్లాడుకోవాలి. ఇంకా ప్రభుత్వం ఏర్పడి నెల రోజులు అయింది అంతే, 5 వారాలు. ఈ 5 వారాలకి వీళ్ళు తప్పుల గురించి మాట్లాడటానికి వాళ్ళకి ఎటువంటి అవకాశం ఉండదు. సరే, ఒక 6 నెలల్లో ఒక సంవత్సరం పాటు ఆగాలి. కానీ ఇక్కడ ఈ అరాచక శక్తులు మాత్రం ఎవరు అడ్డుకోలేకపోతున్నారు. ఇప్పుడు ఆ జిలానీ అనే వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త, ట్విట్టర్లో ఎలా వస్తాయంటే నిమిషాల్లోనే ఒక్కోసారి ఫోటోలు కూడా మార్ఫింగ్లు చేయొచ్చు, ఏదైనా చేయొచ్చు. అతను తెలుగుదేశం పార్టీ నాయకుడు అని చెప్పేసి అంటే మరికొంతమంది ఏమో వాళ్ళిద్దరి మధ్య వ్యక్తిగత విభేదాలు ఉన్నాయని, మరికొంతమంది ఏమో అసలు ఇద్దరు వైసీపీ వాళ్ళే అని చెప్పేసి అనేక రకాలైన పోస్టులు కూడా వస్తూ ఉన్నాయి. సో ఏది వాస్తవం? సో గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ కూడా మేము మా రిపోర్టర్ని పంపించి కనుక్కునే ప్రయత్నం చేస్తాను ఖచ్చితంగా. అది ప్రజలకు తెలియాలి, అసలు ఎవరు తప్పు, ఏంటి, ఎందుకు అసలు ఎంత దారుణంగా అంత కిరాతకంగా నరుక్కోవాల్సిన పరిస్థితి ఏముంది?
నరుక్కోవడమే, చంపుకోవడమే పరిష్కార మార్గం అయితే ఇక భూమి మీద ఎవరు ఉండరు. సో ఏదైనా సరే ఒక మాటే మార్చే పెద్ద పెద్ద యుద్ధాలను కూడా ఆపేదే ఒక మాట. మరి అటువంటిది మరి వాళ్ళు ఆవేశంగా అంత ఇదిగా దారుణంగా నరికేసుకుంటూ ఉంటే ఇంట్లో కుటుంబ సభ్యులు ఏమైపోతూ ఉంటారు? ఇప్పుడు ఇద్దరు జీవితాలు నాశనం అయిపోయినాయి కదా. ఒక అతనే భౌతికంగా లేడు, ఇంకొక అతనే ఉన్నా జైల్లో ఉంటాడు. ఉపయోగం ఏముంటుంది? క్షణిక ఆవేశం ఎంత శాపం అయిపోతుందో ఆ వ్యక్తులకి అర్థం చేసుకోండి. సో రాజకీయంగా వైరుధ్యం ఉంటుంది, ఒక్కొక్కడికి ఒక్కొక్క పార్టీ అంటే ఇష్టం, ఒక్కొక్క నాయకుడు అంటే అభిమానం ఉంటుంది. అంత మాత్రాన ప్రాణాలు తీసుకునేంత దారుణంగా ఉండకూడదు. నిజంగా రాజకీయ నేపథ్యమే కారణం అయితే, కానీ వ్యక్తిగత కారణాల వల్ల ఒకరంటే ఒకరు గిట్టక ఈడు ఆ పార్టీలో ఉన్నా కాబట్టి నేను ఈ పార్టీలో ఉంటానని అనుకోవచ్చు. సో వీళ్ళు విభేదాల కారణంగా రెండు వైవిధ్యమైన పార్టీలో ఉండొచ్చు. రెండు పార్టీల్లో ఉండటం వల్ల వీళ్ళు వ్యతిరేకం ఉందనుకోవడానికి కూడా అవకాశం లేదు. ఏం జరిగింది అనేది మాత్రం వాస్తవంగా ఇంకా బయటికి రావాల్సింది. వాస్తవాలు అనేవి అవి బయటకు వస్తే ఏంటి అనేది తెలియజేయాలి. కాకపోతే రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు దీనిపైన ఎలా స్పందిస్తుంది, భవిష్యత్తులో ఎట్లాంటి పునరావృతం కాకుండా ఉండాలి అంటే ఎటువంటి చర్యలు తీసుకోబోతుంది అనేది కూడా ఒక కమిటీ వేసో లేకపోతే ఒక భేటీ నిర్వహించో సరైన నిర్ణయం తీసుకోవాల్సిందే. లేకపోతే మాత్రం ప్రజలందరూ భయభ్రాంతులకు గురవుతున్నారు. అది చూస్తుంటేనే ఎంత దారుణంగా ఉందో అది మీకు చూపించలేము అసలు, అంత కిరాతకంగా ఉంది. ఒక చెయ్యి పక్కన పడిపోవడం ఏంటండి అంత దారుణంగా? పోనీ నిర్మానుష ప్రాంతంలో జరిగిందా అని అంటే అసలు ఇవాళ టెక్నాలజీ పెరిగింది కదా, ఇంత దారుణంగా నరుగుతున్నప్పుడు ఎవరైనా వీడియో తీస్తారన్న ఆలోచన, స్పృహ, భయం అట్లాంటిది ఏం లేదు. ఇంకా అదే పనిలాగా ఏదో మటన్ షాప్లో కుట్టేసినట్టు కుట్టేస్తూ ఉన్నారు. మరి ఎటు పోతుందో సమాజం మీరే తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పల్నాడులో పడగెత్తిన ఫ్యాక్షనిజం, వైసీపీ నేత దారుణ హత్య అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.